Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ రెండు నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి బ్రీడింగ్ కాన్సెప్ట్లో ఇవ్వాలనుకుంటున్నారు బ్రదర్. ఎవరైనా కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, రైతు నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అలాగే లైవ్ వెయిట్లో అయినా ఇస్తానంటున్నారు, అంటే బక్రీద్ కాన్సెప్ట్ కాబట్టి ఎవరైనా లైవ్ వెయిట్లో తీసుకోవాలన్నా కానీ ఇస్తాను అనేసి చెప్పినారు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క అండి. సో ఈ వీడియోలో రెండు పొట్టెలు అనేవి ఉన్నాయండి. వాటి ఏజ్ ఎంత అనేది అయితే బ్రదర్ మెన్షన్ చేయలేదు, కానీ రెండు పొట్టెలు ఉన్నాయి. ఒకటి లైవ్ వెయిట్ వచ్చేసి డెబ్బై ఐదు కేజీల బరువుతోటి ఉందండి. సో ఇంకొకటి వచ్చేసి మనకు యాభై కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. So seventy five kgs live weight का बकरा ये जो बड़े सिंग वाला नज़र आ रहा है, और पचास केजी का लाइव वेट का बकरा ये है, शायद आपको नज़र आ रहा है स्क्रीन पे। సో రెండు వచ్చేసి మనకు లైవ్ వెయిట్లో కావాలంటే కేజీ ఐదు వందల లెక్కన ఇస్తాననేసి చెప్పినారు. డెబ్బై ఐదు కేజీలు ఉండేది ముప్పై ఎనిమిది వేలుగా బేరం చెప్పినారు. యాభై కేజీలు ఉండేది ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది ఆయన తెలియజేస్తున్నారండి. అడ్రస్ వచ్చేటప్పటికి హైదరాబాద్ తుర్కా ఎంజాలా విలేజ్, రంగారెడ్డి జిల్లా నుంచి ఈ రెండు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. अगर लाइव वेट पे चाहिए तो पाँच सौ रुपये का पर केजी, या इंडिविजुअल से चाहिए तो थर्टी एट थाउजेंड का एक बता के, ट्वेंटी एट थाउजेंड का एक बता के, seventy five thousand seventy five K Gs.